కరన్కోట్ గ్రామంలో Lnr యువసేన వారి ఆధ్వర్యంలో శంకర్ కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో కంటి చూపు పరీక్షలు నిర్వహించారు. అవసరమైన వారికి డెబ్బై మంది కంటి ఆపరేషన్ చికిత్స అందజేసి శంకర్ కంటి ఆసుపత్రి వారు వారిని కరన్కోట్ తరలించారు. దీంతో కుటుంబ సభ్యులు ఒక్కొక్కరిని పరామర్శించి వారి ప్రస్తుత ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు గ్రామ పెద్దలు మాట్లాడుతూ డాక్టర్లు సూచించిన విధంగా సమయానికి మందులు వాడాలని, కళ్ళజోడు కంపల్సరీగా ధరించాలని మరియు జాగ్రత్తగా ఉండవలసినదిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శరణ్ బసప్ప, మాజీ ఎంపీటీసీ రాజ్ కుమార్ మరియు యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు అనిల్ కుమార్ మరియు గ్రామ అధ్యక్షులు రాజ్ కుమార్, వ్యవసాయ శాఖ మార్కెట్ డైరెక్టర్ మరియు గ్రామ నాయకులు కూడా ఉన్నారు.
రెండు కళ్ళు ఎక్కువ మంచిగానే. నమస్తే మేడం, అయ్యే మీరు వచ్చేటప్పుడు రేషన్ కార్డు రెడీ చేసినాం చూడండి. ఇప్పుడు పేరు చదివిందా మేడం? హలో, ఏ ఏం పేరు?
ఇక ఈ అమ్మ ఒకటి, ఆ అమ్మ ఒకటి, ఇంకా ముగ్గురు నలుగురు అంటే పోయినారు.
ఈరోజు చాలా సంతోషదాయక విషయం. ఎందుకంటే మన కరణ్కోట్ గ్రామము మరియు చుట్టుపక్కల గ్రామాల నుంచి దాదాపుగా నలభై ఐదు నుంచి నలభై ఆరు మంది వారికి కంటి చూపు ఆపరేషన్ చేయించి వారి వారి పనులు, డైలీ వైజ్ పనులు ఎవరి సహాయం లేకుండా వాళ్ళు చేసుకోవడానికి, వాళ్ళ జీవితంలో సాఫీగా సాగడానికి ఈ ఆపరేషన్లు చాలా ఉపయోగపడతాయి. ఈ ఈ యొక్క వీళ్లకు కంటి చూపుని ప్రదానం చేయడంలో ముఖ్య కారణము Lnr సంస్థ ఎంతనో మా యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు అనిలు మరియు నా మిత్రుడు శరణ్ మరియు మేము, నాతో పాటు మా కరణ్కోటు కాంగ్రెస్ కార్యకర్తలు రాజు, జర్నప్ప, అంజలపన్న, ముస్తఫా, అఖిలు వీళ్ళందరూ ఏకతాటిగా ఉండి వీళ్ళందరికీ అక్కడ ఉండి దగ్గరుండి స్క్రీనింగ్ చేయించి వాళ్లకు సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ చేయించి దాదాపు అందరికీ పోయిన వాళ్ళ ప్రతి ఒక్కరికి ఆపరేషన్ జరిగి వాళ్లకు వాళ్ళ యొక్క జీవితం సాఫీగా జరగడానికి ఇది అయినందుకు, సక్సెస్ఫుల్ అయినందుకు భగవంతునికి ప్రార్థిస్తూ, ఇక ముందు కూడా వీళ్ళతో పాటు నెక్స్ట్ ఇంకెంతమంది ఉన్న గ్రామంలో Lnr సంస్థ ద్వారా కానివ్వండి, అదేవిధంగా నా వంతుగా లయన్స్ క్లబ్ తరఫున నేను చేస్తుంటిని ఆ లెగసీని నా యొక్క మిత్రుడు మరియు యువ నాయకుడు అనిల్ కంటిన్యూ చేయడంలో చాలా సంతోషంగా ఉంది. ఇక పైన కూడా మిగతా వాళ్లకు కరణ్కోట్ చుట్టుప్రక్కల గ్రామాల వాళ్లకు ఎవరికి కూడా కంటి సమస్య లేకుండా మా వంతు ప్రయత్నం చేస్తామని మీ అందరికీ వాగ్దానం ఇచ్చుకుంటూ ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు మరియు మా పెద్దలందరూ, మా కోడలు ఉన్నాయి, అన్ని సీనియర్ కోడలు, వీళ్ళందరికీ ఆడేం లొల్లి చేయకుండా వచ్చినందుకు ధన్యవాదాలు. నిదానం పోండి, ఆ డాక్టర్లు ఏం చెప్తున్నారో అంతవరకు పెట్టుకున్నారు.
సరే, ఇంకా మిగతా మిగతా అందరికీ, లీడర్స్ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఏమంటే మా కష్ట సమయంలో వీళ్ళు ఆదుకున్నారు. మాకు ఆపరేషన్ కోసం మా కళ్ళు కనిపించకుంటే ఆపరేషన్ కు మాకు సహాయం పంపించి మాకు సక్సెస్ఫుల్ గా మా ఆపరేషన్ చేయించుకొని తిరిగి మా ఖమ్మంకు తీసుకొచ్చినందుకు మరొకసారి వీళ్ళకు వందనాలు చెప్పుకుంటూ.
Thank you madam. అందరికి thank you అమ్మా. డాక్టర్లు ఏం చెప్పిండ్రో అది వినండి. ఆ తర్వాత ఏం ఇబ్బంది ఉన్నా మాకు
Lnr ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొన్న దాదాపు నాలుగు వందల యాభై మందికి స్క్రీనింగ్ అయింది. అందులో సెవెంటీ మెంబర్స్ ఆపరేషన్కు సెలెక్ట్ అయ్యారు. వారికి కూడా నిన్న సక్సెస్ఫుల్గా విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేసుకొని మళ్ళీ ఈరోజు అందరూ ఆయుర ఆరోగ్యాలతో క్షేమంతో కరణ్కోట్కి రావడం జరిగింది. ఇందుకు సహకరించిన లోక నరసింహ గారికి, రాజ్ కుమార్ అన్న గారికి, శరణన్న గారికి, మా మిత్ర బృందానికి అందరికీ, యూత్ కాంగ్రెస్ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
స్టడీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.